హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను కొంచెం బిజీగా అయిపోయి వీడియోస్ పెట్టడం అన్నది నాకు కుదరట్లేదు. అయినా సరే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అంటే డే పెట్టకపోయినా డే బై డే అన్న రోజు విడిచి రోజైనా పెట్టక్క అని అంటున్నారు. ఒక 10 డేస్ అండి, ఆఫ్టర్ 5th June 5th తర్వాత నుంచి రెగ్యులర్గా పెడతాను మీకు వీడియోస్ అన్నది. ఈ 1 వీక్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? And thank you so much అండి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చు. And timeless reading. And please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లవర్ కోసం చూడొచ్చు, మీ పర్సన్ కోసం చూడొచ్చు, లేదా మీ మనసులో ఎవరైనా ఈ పర్సన్ నాకు కావాలి అంటే అది మీ ఫ్రెండ్ పరంగా చూసుకోవచ్చు, రిలేషన్షిప్ పరంగా చూసుకోవచ్చు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, లేదా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, లేదా మూవ్ ఆన్ అవ్వచ్చు, మిమ్మల్ని వదిలిపెట్టేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటూ ఉండొచ్చు, లేదా ఇంకా స్టిల్ మీ ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ జరుగుతున్నా, లేదా మ్యారేజ్ విషయంలో ఏమైనా డిస్కషన్స్ నడుస్తున్నా, అలా ఓన్లీ ఇది ఒకరి గురించి అని కాదండి, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి, రిలేషన్షిప్లో లేని వాళ్ళకి, హస్బెండ్ అండ్ వైఫ్, లేదా ఆల్రెడీ రిలేషన్షిప్లో ఎండ్ అయిన వాళ్ళైనా కూడా చూసుకోవచ్చు మీ పర్సన్ కోసం, ఓకేనా? సో ఈరోజు టాపిక్ వచ్చి నేను చాలామంది అడుగుతున్న వీడియోనేనండి ఇది. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యన ఏం జరుగుతుంది, వాళ్ళకి కర్మ అన్నది కొట్టిందా లేదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా ఇంకా అనుభవిస్తున్నారా అంటే మమ్మల్ని ఎందుకు అడిగాను, ఎందుకమ్మా ఇలాంటి రీడింగ్ అడుగుతున్నారు అంటే, అక్క మమ్మల్ని బాధ పెట్టేసి మమ్మల్ని వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా లేదా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, మాకు ఇంత శోభ పెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళకి దేవుడు కర్మ అన్నది చూపిస్తున్నారా లేదా, మాకు దాని గురించి తెలుసుకోవాలని చెప్పి ఒక స్పెషల్ వీడియో చేయండి అక్క అని చెప్పేసి అడిగారండి. సో నేను అందుకనే చేస్తున్నాను. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్యన హ్యాపీగా ఉన్నారా లేదా గొడవలు ఏమైనా నడుస్తున్నాయా, ఇది నాకు కూడా తెలియదు యాక్చువల్గా ఏమొస్తుందో ఏంటో రీడింగ్ నాకు కూడా తెలియదు. సో నేను చేసే వరకు నేను కూడా చెప్పలేను ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి. సో మీ పర్సన్కి అండ్ ఇక్కడ third party, ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఇక్కడ third party romantic third party అవ్వచ్చు, లేదా మీ రిలేషన్లో ఎవరైనా అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్, మీ ఇన్లాస్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీకు మీ పర్సన్కి మధ్యన ఎవరైతే ఇక్కడ థర్డ్ పార్టీస్ వాళ్ళే థర్డ్ పార్టీస్ కింద మీరు కన్సిడర్ చేసుకోండి, ఓకేనా? అండ్ థర్డ్ పార్టీతో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా లేదా నిజంగానే మీరు అన్నట్టు కర్మ అనుభవిస్తున్నారా, మిమ్మల్ని బాధ పెట్టి ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో పెట్టేసిన వెళ్ళిపోయిన మీ పర్సన్ కర్మ అన్నది అనుభవిస్తారా, ఉంటే ఎప్పుడు అనుభవిస్తారు, లేదా ఆల్రెడీ అనుభవిస్తున్నారా ఏంటి అన్నది రోజు ఈ టాపిక్ మీద నేను వీడియో అన్నది చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది నేను లాస్ట్లో తీస్తా, ఓకే. ఈ డెక్తో చూద్దామా, వద్దులే ఈ డెక్తో చూద్దాం. సో ఇదండి రీడింగ్. ఈరోజు ఈ టాపిక్ మీదే నన్ను చాలామంది అడిగారు ఈ రీడింగ్ చేయక్క చేయక్క అని చెప్పి. సో నాకైతే కుదరట్లేదు. సో రీడింగ్ వచ్చే వరకు కూడా ఎలా ఉంటుందని నేను కూడా చెప్పలేను. మేబీ ఇక్కడ ఎంతవరకు రిజనేట్ అయిందో అంతవరకే తీసుకోండి. అండ్ మీ పర్సన్ హ్యాపీగా ఉండొచ్చు లేదా బాధపడుతూ ఉండొచ్చు, అదైతే నాకు తెలియదు, రీడింగ్ తీసే వరకు తెలియదు. నేనైతే జస్ట్ టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మధ్యన గొడవలు ఏమైనా నడుస్తున్నాయా లేదా హ్యాపీగా ఉన్నారా, ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి కర్మ అన్నది తిప్పి కొట్టిందా లేదా ఇంకా కొట్టలేదా, కొట్టకపోతే ఎప్పుడు కొడుతుంది, ఇది టాపిక్. ఓకేనా? సో అందరికి అర్థమైందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఓకేనా? సో అందరూ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీస్ అన్నది నాకు ఇక్కడ ఎక్స్చేంజ్ అవుతుంది. ఓకేనా? సో లైక్ చేయడం మూలంగా ఏంటి అంటే మీ ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనెక్ట్ అవుతాయి, మీకు రీడింగ్ అన్నది యాక్యురేటెడ్గా వస్తుంది. సో ఓకే, నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీకు మీ పర్సన్ మధ్యన కాంటాక్ట్లో ఉన్నా లేదా నో కాంటాక్ట్లో ఉన్నా ఏమైతే సిచ్యువేషన్స్ మీరు ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తలుచుకోండి. ఓకేనా? చూద్దాం ఈరోజు మీ పర్సన్ third party సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారా లేదా, ఏమైనా కర్మ అన్నది అనుభవిస్తున్నారా లేదా హ్యాపీగా ఉన్నారా? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ హ్యాపీగా ఉన్నారా థర్డ్ పార్టీతో లేదా కర్మ అన్నది అనుభవిస్తున్నారా? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. third party సిచ్యువేషన్ ఉన్న పర్సన్స్ హ్యాపీగా ఉన్నారా లేదా కర్మ అన్నది అనుభవిస్తున్నారా? third party సిచ్యువేషన్లో ఉన్న నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ కర్మ అన్నది అనుభవిస్తున్నారా, హ్యాపీగా ఉన్నారా? వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు? థర్డ్ పార్టీకి వాళ్ళకి మధ్యన ఏం జరుగుతుంది? యూనివర్స్ ప్లీజ్ మీ గైడెన్స్ ద్వారా మాకు యాక్యురేటెడ్గా రీడింగ్ ఇవ్వండి. Thank you so much. Gratitude. Three of wands వచ్చింది. మేబీ మీ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారనుకుంటా, ఒకే దగ్గర లేరు. King of Cups, Eight of Cups, Emperor, Four of Pentacles. Okay, Nine of Cups, Nine of Cups clarification, World card, Lovers card, అబ్బో Lovers clarification, Temperance, High Priestess, Ace of Cups, Ten of Wands. Okay, పర్లేదండి, not bad. అలా అని చెప్పి హ్యాపీ ఉన్నారని కూడా చెప్పను, అలా అని చెప్పి బాధపడిపోతున్నారని చెప్పట్లేదు. ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారు సిచ్యువేషన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ బ్యాలెన్స్ చేస్తున్నారు. సారీ, మీ పర్సన్ కాదు, థర్డ్ పర్సన్ కదా. యా, థర్డ్ పర్సన్స్ బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఒక్కటైతే నాకు ఇక్కడ క్లియర్గా అనిపిస్తుంది ఏంటి అంటే, రిలేషన్షిప్లో ఏదైతే మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అదైతే లేదండి ఇక్కడ. అంటే వీళ్ళతో హ్యాపీగా ఉంటాము, లైఫ్ అన్నది వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదు, సక్సెస్ఫుల్ లైఫ్ అన్నది లీడ్ చేయాల్సి వస్తుంది, వీళ్ళతో నాకు ఎటువంటి ప్రాబ్లం అన్నది ఉండదు, నా లైఫ్ అన్నది ఏది కోరుకుంటే అదే జరుగుతుంది, నా లైఫ్ నాకు ఎలా కావాలంటే అలా ఉంటుంది, ఫ్రీడమ్గా లైఫ్ అన్నది ఎంజాయ్ చేయొచ్చు అని అయితే వెళ్ళారండి. ఎందుకు నేను అలా చెప్తున్నా అంటే క్లారిఫికేషన్, వీళ్ళే ప్రపంచంగా ఫీల్ అయ్యి అన్నీ అవుతాయి అనుకుని వెళ్ళిన మీ పర్సన్స్ ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఫినాన్షియలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఈగో వీళ్ళని డామినేట్ చేస్తుంది రిలేషన్షిప్లో. ప్రస్తుతానికి మీ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్లో లాంగ్ డిస్టెన్స్ నుంచి, మీకు మీ పర్సన్కి మధ్యన లాంగ్ డిస్టెన్స్ ఎలా అయితే ఉందో మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మధ్యన కూడా లాంగ్ డిస్టెన్స్ అలానే ఉంది. ఒకే దగ్గర లేరు, వాళ్ళ మధ్యన కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే నడుస్తున్నాయి. 8 ఆఫ్ కప్స్ నేను ఇంకా క్లారిఫై చేస్తాను ప్రతి కార్డ్ని కూడా. సో ఓకేనా, 8 ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ ఏంటి అంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే, నేను ఈ లైఫ్ నాకు కావాలి అని వెళ్ళాను, బట్ ఇప్పుడు నేను ఈ లైఫ్లో హ్యాపీగా లేను, నేను మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నా అన్నట్టయితే చెప్తున్నారు. మరి ఎందుకు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు ఏంటి అనేది క్లారిఫికేషన్ తీద్దాం. ప్రతి కార్డ్ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా. అండ్ ఎంపరర్, మీ పర్సన్కి ఎక్కడున్నా కూడా ఒక రాజాలాగా ఒక రాణిలాగానే ఉండాలి అనుకుంటారు తప్ప ఒకళ్ళ కంట్రోల్లో ఉండాలి అని అయితే మీ పర్సన్ ఎప్పుడూ అనుకోరు. అండ్ ఇక్కడ ఫినాన్షియల్గా మీ పర్సన్ని శుభ్రంగా యూజ్ చేసుకుంటున్నారు, ఎటువంటి ఫీలింగ్స్ ఎమోషన్స్ అయితే ఏం లేదు. బట్ మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఆ రిలేషన్షిప్కి వెళ్ళారు. ఇది ఓన్లీ రొమాంటిక్ థర్డ్ పర్సన్స్ అని చెప్పట్లేదు, ఫ్యామిలీ పరంగా కూడా ఏదో నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉంది, నా ఫ్యామిలీ చెప్పినట్టు నేను వినాలి, లేదా నా ఫ్యామిలీని కాదని నేనేం చేయలేను, అలాంటి సిచ్యువేషన్ ఉన్న మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే అనవసరంగా నేను వీళ్ళకి ఇంత ప్రయారిటీ ఇస్తున్నానా అనే సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ని ఓన్లీ ఫినాన్షియల్గా యూజ్ చేసుకుంటున్నారు అంతే తప్పించి ఇక్కడ అంత ప్రేమ అన్నది అయితే నాకేం కనిపించట్లేదు. 10 of wands. So నేను ప్రతిదీ కూడా కార్డ్ ద్వారా క్లారిఫై చేసుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ తీస్తాను, ఎందుకంటే ఇక్కడ మీ energies, third parties energies and me person energies ముగ్గురి కనెక్ట్ చేయాలి కదా. సో చూద్దాం, ప్రతిదాన్ని క్లారిఫై చేద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఇక్కడ 3 ఆఫ్ హ్యాండ్స్ ఎందుకు ఉంది, ఎందుకు ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రావాలి అనుకుంటున్నారు? యూనివర్స్ ప్లీజ్ చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ persons 3 of wands future plan ఎందుకు చేస్తున్నారు? వీళ్ళతో హ్యాపీగా ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు ప్లాన్ చేస్తున్నారు బయటకు వచ్చేయాలి అని చెప్పి? అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఏం ప్లాన్ చేస్తున్నారు? చెప్తున్నా కదా, ఈగో యాటిట్యూడ్స్ అండి. ఇక్కడ ఎంపరర్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది చూడండి. ఒకరినొకరు నేనా నువ్వా అనే వేలో ఉన్నారు తప్ప ఎవరు కాంప్రమైజ్ అవ్వాలి అనే మైండ్ సెట్లో అయితే ఎవరు లేరండి. ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్ నుంచి వద్దు వచ్చేయాలి అనుకోవడానికి రీజన్ ఇక్కడ అవతల ఉన్న థర్డ్ పర్సన్. ఇక్కడ అమ్మాయి ఉంది కదా అని అమ్మాయిగానే ట్రీట్ చేయకండి. మీ మధ్యన అబ్బాయి అయితే అబ్బాయి కూడా, వాళ్ళ మధ్య నుంచి వీళ్ళు థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా కంట్రోలింగ్ అండ్ డామినేట్ చేయడం, నేను చెప్పిందే వినాలి అనుకుంటూ ఒక లెవెల్ చూపిస్తున్నారు. మీ పర్సన్ ఒకప్పుడు మీరు మీ పర్సన్ మధ్యలో కంట్రోల్లో ఉండేవాళ్ళు, మీ పర్సన్ చెప్పినట్టు మీరు వినేవాళ్ళు. బట్ ఇక్కడ అలా కాదు, వాళ్ళు చెప్పినట్టు మీ పర్సన్ వింటున్నారంట. సో బయటకు వచ్చేయాలి అనే మైండ్ సెట్లో ఉన్నారు. సో డామినేటింగ్ అన్నది నచ్చట్లేదంట. సో ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎవరి గురించి అంత ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు యూనివర్స్? ఎవరి గురించి ఎంత ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు? హార్ట్ చక్ర ఓపెన్ అయ్యి మరి అంత ఎమోషనల్గా యూజ్ చేయడానికి రీజన్ స్ట్రెంగ్త్.
Clarification, Two of Swords, strength and Two of Swords వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారు అంటే క్లారిఫికేషన్ అనేది మీ పర్సన్కి లేదండి. ఇక్కడ మీరు కావాలా, ఇక్కడ థర్డ్ పర్సన్ కావాలా? ఇక్కడ మీరు కావాలన్నా డేర్ చేయాలి, ఇక్కడ థర్డ్ పర్సన్ కావాలన్నా డేర్ చేయాలి. అండ్ ఇక్కడ హార్ట్ చక్రతో, I mean heart chakra open అయింది అని అర్థం. ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే హార్ట్ఫుల్గా కనెక్ట్ అయినట్టు. అండ్ వాళ్ళ మనసులో ఉన్నది ఒకటి, ఇక్కడ వాళ్ళు మీకు ముందు చూపిస్తుంది ఒకటి, అక్కడ third party మధ్య జరుగుతుంది ఒకటి. అండ్ ఇక్కడ ఈ రిలేషన్ నుంచి బయటికి రావాలి. సో ఎవరైతే మీ పర్సన్ మనసులో అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ గురించి స్టాండ్ తీసుకోవాలి, బట్ ధైర్యం లేదు. బట్ ఎలా ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు, అటు ఇటు ఇటు అటుగా ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉన్నారనమాట. స్టేబుల్గా ఒక క్లారిటీ మైండ్ సెట్ అయితే లేరు, ఆలోచిస్తున్నారు ఇంకా దీన్ని సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అనే మైండ్ సెట్లో ఉన్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఇది కింగ్ ఆఫ్ కప్స్ అన్నది చాలా emotional connection and past relationship, present relation కాదు. సో మీ రిలేషన్షిప్ కోసమే వీళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వాళ్ళని కంపేర్ చేసి చూస్తూ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీరా తన మీరా తన అనే మైండ్లో ఉన్నారు. సో చూద్దాం ఇంకా ఏం చెప్తున్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, క్లారిఫై ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ ముగ్గురు ఎనర్జీస్ కనెక్ట్ చేస్తున్నా కదండి. సో క్లారిఫై ఫస్ట్ టైం కదా నేను క్లారిఫై చేయడం. సరే, ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మూవ్ ఆన్, ఒక సిచ్యువేషన్ నుంచి అవ్వచ్చు, ఒక రిలేషన్షిప్ అవ్వచ్చు, మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? ఎందుకు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు? చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ ఎందుకు మూవ్ ఆన్ అవ్వాలి? కప్స్ అండి, సెవెన్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఒకప్పుడు మీరు మీ పర్సన్ని చాలా ప్రయారిటీ, మీ పర్సన్ ఉంటే చాలు, ఇంకెవరూ అవసరం లేదు, మీ పర్సన్ కోసం ఎవరినైనా వదులుకోవాలి అనే మైండ్ సెట్లో మీరున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్కి third party ఎలా ట్రీట్ చేస్తున్నారంటే మీ పర్సన్ని నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నాకు చాలా చాయిసెస్ ఉన్నాయి, నాకు చాలా రిలేషన్స్ ఉన్నాయి, లేదా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పర్సన్ పరంగా చూస్తే, లేదా ఇక్కడ ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీ అంత ప్రయారిటీ అనేది ఇవ్వట్లేదు, ఒక అవకాశంగా మాత్రమే మీ పర్సన్ యూజ్ చేసుకుంటున్నారు. అర్థమైందా? రిలేషన్షిప్ గురించి కాదు, ఫ్యామిలీ గురించి చెప్తున్నా. అంటే మీ ఇన్లాస్ ఎవరైనా ఉంటే, మీ పార్ట్నర్ వాళ్ళ పేరెంట్స్, సో వాళ్ళకి ఏంటి అంటే మీ పర్సన్ ఒక చాయిస్ మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఎమోషనల్గా అయితే ఇక్కడ కనెక్ట్ అయ్యలేరట. సో చాలా ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పర్సన్ పరంగా చూసుకుంటే మీ పర్సన్ కాకుండా వాళ్ళకి ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యన వాళ్ళ థర్డ్ పార్టీస్, ఇప్పుడు మీ పర్సన్కి third party మధ్యన ఇంకొక third party ఉన్నారు. సో అదే ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్కి ప్రయారిటీ ఇవ్వకుండా ఒక చాయిస్లో తీసి ఒక కరివేపాకులో పక్క ఊర్లో తీసి పాడేసినట్టు మీ పర్సన్ పాడేస్తున్నారంట. ఆ ప్రయారిటీ అన్నది ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు. సో అందుకే రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ డామినేషన్ ఎందుకుంది? ఈ డామినేషన్ ఎందుకుంది? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఎంపరర్ ఎనర్జీ ఎందుకుంది ఇక్కడ? సో నేను తీయలేదు, కార్డే పడింది, సో తీసుకుంటున్నా. ఎంపరర్ ఎనర్జీ అన్నది ఎందుకు ఉందంటే మీకు మీ పర్సన్, సారీ మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీకి మధ్యన డామినేటింగ్ అండి. నేను తగ్గా అంటే నేను తగ్గా, నేను చెప్పిన మాట నువ్వు వినాలి, నువ్వు చెప్పింది నేను వినను అనే మైండ్ సెట్లో ఉన్నారు. బాగా కంటిన్యూస్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇప్పుడు మీరు అనుకోండి, మీ పర్సన్ కోసం ఒక సారీ చెప్పడానికి తగ్గుతారు, మీ పర్సన్ తగ్గరు. కానీ అవతల వాళ్ళ పర్సన్, మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్, అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా కంటిన్యూస్ గొడవ పడుతున్నారు. కానీ ఒక సారీ చెప్పడం, నాని రిలేషన్షిప్ కోసం వాల్యూ ఇవ్వడం, రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని ప్రయత్నించకపోవడం అయితే జరుగుతుందంట. సో అది మీ పర్సన్కి ఇక్కడ నచ్చట్లేదంట. సో థర్డ్ పార్టీస్ కంటిన్యూస్ గొడవలు పడుతున్నారు మీ పర్సన్తో. ఇక్కడ నేనా నువ్వా, నేనా నువ్వా అన్నట్టు కయ్యానికి కాలు దూకుంటున్నారు. సో ఇద్దరికి కూడా యాటిట్యూడ్ లెవెల్స్ ఎక్కువే, ఎవ్వరు తగ్గే మైండ్ సెట్లో లేరు, అది చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అందుకని ఈ గొడవల మూలంగా ఓపెన్ అవ్వట్లేదు, స్టబాన్గా ఉన్నారు అండ్ బయటకు వచ్చేయాలి అనుకుంటున్నారు మీ పర్సన్. సో ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఎందుకు అంత పొసెసివ్నెస్ ఉంది, ఎందుకు ఇక్కడ మనీ లాస్ కూడా చూపిస్తుంది యూనివర్స్, ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఎందుకు ఇంత పొసెసివ్నెస్ ఉంది, మనీ లాస్ ఎందుకుంది universe? Three of cups, continuous కూడా ఇక్కడ లగ్జరీ లైఫ్, అర్థమవుతుందా? మనీ అన్నది ఎందుకు లాస్ కనిపిస్తుంది అంటే, ఎందుకంత పొసెసివ్గా ఉన్నారంటే ఇక్కడ third party మధ్య third party ఉన్నది ఒక రీజన్ అయితే, కంటిన్యూస్ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు సాధించుకోవాలి, అది పార్టీ మోడ్లో ఉండాలి, ఏమైనా లగ్జరీ లైఫ్ కావాలి. మనీ పరంగా మీ పర్సన్ ఎంత సంపాదించినా కూడా ఇంకా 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 100 ఇస్తే 1000, 1000 ఇస్తే 10,000, 10,000 ఇస్తే లక్ష, లక్ష ఇస్తే కోటి అనే మైండ్ సెట్ ఉంటారు చూడండి, అలాంటి పర్సన్స్ అంటే థర్డ్ పర్సన్. కంటిన్యూస్ మీ పర్సన్ ఎంత సంపాదిస్తున్నా వీళ్ళకి సరిపోవట్లేదు, వీళ్ళ కోరికలు వీళ్ళ ఆశలు అన్నీ తీర్చడానికే మీ పర్సన్ పుట్టినట్టుగా ఉంది. అంత అంత ఫినాన్షియల్గా మీ పర్సన్ని వాడుకుంటున్నారంట. సో మీ పర్సన్కి వీళ్ళ లైఫ్లోకి వెళ్ళినాక ఫినాన్షియల్లీ లాసెస్ కనిపిస్తున్నాయంట, third party ఎంటర్ అయిందంట, మీ పర్సన్ వాళ్ళ third party లైఫ్లో ఇంకో third party ఎంటర్ అయిందంట, అదొక భయం ఉంది. వీళ్ళు ఎప్పుడు వదిలేస్తారు ఏంటి, మనల్ని ఇంత ఇదిగా అప్పుల పాలు చేస్తున్నారు, మనీ ఉంటేనే మనకు వాల్యూ అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫినాన్షియల్లీ మీ పర్సన్ మొత్తం సర్వం నాశనం చేసేస్తున్నారండి. వీళ్ళ కోరికలు తీర్చడమే మీ పర్సన్ పని అన్నట్టు ఉందంట. సో అదే భయం కూడా మీ పర్సన్కి కనిపిస్తుంది. సో ఇంకా చూద్దాం క్లారిఫికేషన్స్. అండ్ ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ ఎందుకు ఉంది? Nine of cups, world card. వాళ్ళే ప్రపంచంగా ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన అన్ని చూస్తున్న వ్యూవర్స్ వల్ల పర్సన్స్ చేస్తున్నారు. బట్ అయినా కూడా ఎందుకు ఏమేం కోరికలు తీర్చమంటున్నారు? గతంలో ఏదైతే జరిగిందో అది పాయింట్అవుట్ చేసి మాట్లాడడం ఇక్కడ థర్డ్ పర్సన్స్. అండ్ అన్ని వేలైతే చూపించి నాకు ఇది కావాలి అది కావాలి అని వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ పర్సన్ మీద రుద్దుతున్నారండి. సో పాస్ట్లో వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అదైతే లేదు ఇక్కడ, బట్ గొడవలే కనిపిస్తున్నాయి. దాని ద్వారా ఏంటంటే మీ పర్సన్కి గతాన్ని ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు. నా పర్సన్స్ నాతో ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మనకి ఇచ్చిన ప్రయారిటీ నాకు లేదు, సో నేను ఏదో నా లైఫ్ బాగుంటుంది, నా లైఫ్లో ఉన్నాయని విషెస్ అనేవి ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని మీ పర్సన్ వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చారు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ లైఫ్లో ఉన్న కోరికలన్నీ తీర్చుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, డామినేట్ చేస్తున్నారు, అంతా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తున్నారు.
మీ పర్సన్ వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ ఆశలు కానీ దేనికి, ఎమోషన్స్కి దేనికి వాల్యూ ఇవ్వట్లేదు, మనీకి తప్ప. Continuous domination. So మీ పర్సన్ గతాన్ని ఎక్కువ గుర్తు చేసుకుంటూ అండ్ నా లైఫ్ ఒకప్పుడు వాళ్ళతో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కంపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ లవర్స్ కార్డ్ అండ్ టెంపరెన్స్ వచ్చింది. బ్యాలెన్స్ చేస్తున్నారు రిలేషన్. ఎందుకు బ్యాలెన్స్ చేస్తున్నారు చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఎందుకు బ్యాలెన్స్ చేస్తున్నారు? బ్యాలెన్స్ ఎందుకు చేస్తున్నారు? ప్రేమ ఉంది కదా, లవర్స్ కార్డ్ వచ్చింది, బ్యాలెన్స్ ఎందుకు చేస్తున్నారు? Wheel of fortune. వీళ్ళు ఒక కార్మిక్ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా కార్మిక్ రిలేషన్షిప్ అవ్వచ్చు అండి, వీళ్ళిద్దరి మధ్యన ఉంది. So clarification, 10 of swords end అయిపోయింది అంటండి. ఇప్పుడు దాకా బ్యాలెన్స్ చేశారంటే రిలేషన్షిప్ని ఒక లవర్స్గా, లేదా ఇక్కడ ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఇప్పటిదాకా మేనేజ్ చేయడానికి ట్రై చేశారంట మీ పర్సన్. ఎంతో ఆశించారంటే రిలేషన్షిప్లో. ఇక్కడ ఒకవేళ మీ రొమాంటిక్ థర్డ్ పర్సన్స్ కాకుండా ఫ్యామిలీ అనుకోండి, సో ఆ ఫ్యామిలీని కూడా ఎంతో ఇష్టపడ్డారంట, ఎంతో ప్రయారిటీ ఇచ్చారంట. వాళ్ళు ఉంటే చాలు, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళే అనుకున్నారంట మీ పర్సన్. బట్ ఇక్కడ ఫైనల్గా ఏం జరిగింది? బ్యాలెన్స్ చేసుకుంటూ సిచ్యువేషన్ని బయటపడకుండా, వాళ్ళ పెయిన్ అన్న చూపించకుండా హైడ్ చేసుకుంటూ అలా అలా వచ్చారంట. బట్ మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీకి మధ్యన ఉన్నది only karmic relation or karmic situation మాత్రమే. ఇప్పుడు అది ఎండ్ అవబోతుంది అని చెప్తున్నారు. లవర్స్ అంత ప్రేమ అయితే కారిపోవట్లేదండి. ఇదిగోండి క్లారిఫికేషన్, అందుకనే తీసాను. కార్మిక్ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందంట. సో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. అర్థమైందా? ఈ రిలేషన్ వద్దు, ఇంకెండ్ చేసేయాలి అనుకుంటున్నారు. అంటే వీళ్ళ మధ్యన ఉన్న కర్మ బంధం అన్నది ఎండ్ అయిపోయింది. మీరు అన్నట్టు ఇక్కడ కర్మ అన్నది మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? మనం ఏదైతే అడిగామో యూనివర్స్ అదే సమాధానం ఇచ్చింది చూడండి. సేమ్ మీకు ఏదైతే రిపీట్ చేసి వెళ్ళారో మీ పర్సన్, ఇప్పుడు అదే వీళ్ళకి రిపీట్ అవుతుంది. మిమ్మల్ని బాధ పెట్టినందుకు వీళ్ళు కర్మ అన్నది కొట్టింది. ఆ కొట్టింది కూడా హ్యాపీగా ఉన్నారా? లేదు. ఇదిగోండి చూడండి ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అర్థమవుతుంది కదా మీకు చూడండి. ఇది వాళ్ళ మధ్యన ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇప్పుడు కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది. సో కర్మ అన్నది కొట్టిందండి. ఈ ప్రేమ కావాలనుకుని వెళ్ళారు, అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా. బట్ ఇప్పుడు ఆ ప్రేమ లేకపోగా బ్యాలెన్స్ చేసి సిచ్యువేషన్ నిలబెట్టుకోవాలి, సిచ్యువేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలి అనుకున్నారు మీ పర్సన్. అయినా కూడా అది నిలబడలేకపోతుంది. ఎందుకంటే కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఎప్పటికైనా ఎండ్ అవ్వాలండి. కార్మిక్ రిలేషన్ అయినా కార్మిక్ సిచ్యువేషన్ అయినా అది కర్మ అంతే. కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ పెట్టెళ్ళారో ఇప్పుడు మీ పర్సన్ అదే సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ. And high priestess clarification. అసలు వాళ్ళ కర్మ అన్నది చూపిస్తున్నారా? ఎస్, ఇప్పుడైతే డెసిషన్ తీసుకోవాలండి. ప్రయారిటీ అన్నది ఇవ్వట్లేదు. అండ్ క్లారిఫికేషన్, సో ఒక డెసిషన్ స్టాండ్ నిలకడగా, ఒక డెసిషన్ స్ట్రాంగ్గా తీసుకుని రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలా వదులుకోవాలా అని మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా అంత ఇంట్రెస్ట్ అయితే ఏం చూపించట్లేదండి రిలేషన్షిప్లో. ఎండ్ అవబోతుంది, డెత్ కార్డ్, కర్మ అన్నది క్లోజ్ అవబోతుందండి. కర్మ క్లోజ్ అయినాక ఇంకెక్కువ రోజులు రిలేషన్ అనేది ఉండదు కదా, అది ఉన్న టెంపరీ సిచ్యువేషన్ మాత్రమే. ఓకేనా? రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది అంటే ఇప్పటిదాకా చేసిన డామినేషన్ చాలు, మాకు ఇంకేం అవసరం లేదమ్మా, మేము ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలనుకుంటున్నాను, మీరు ఉంటే ఉండండి, పీకితే పీకండి అనే సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఇంకా ఇక్కడ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే, ఈ రిలేషన్లో ఉండేదానికన్నా ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుని నా లైఫ్ అన్నది న్యూ బిగినింగ్ చేస్తే బెస్ట్, ఈ ఓవర్ బర్డెన్ నేను ఫీల్ అవ్వలేను అనే మైండ్ సెట్లో మాట్లాడుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ రిలేషన్ ఎండ్ చెప్పడం అంటే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది లేదండి. ఓకేనా? మరి ఎందుకు ఎండ్ చెప్పాలనుకుంటున్నారు ఏంటి? మరి ఇప్పుడు ఇక్కడ ఎవరి గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్? ఇక్కడ ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? Universe please clarity on death card and ace of కప్స్కి clarification. ఎందుకు ఎండ్ చెప్పాలనుకుంటున్నారు? And past relation, ace of cups అంటే పాస్ట్ రిలేషన్ ఎందుకు గుర్తొస్తుంది? రిలేషన్, మనీ, చీటింగ్. అబ్బా, కమిట్మెంట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ లైఫ్లో కావాలని వెళ్ళారండి. ఇప్పుడు ఎండ్ అవబోతుంది, వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ తప్ప, మీన్ రిలేషన్షిప్లో మనీ తప్ప ఏం లేదు. అండ్ ఇక్కడ ఒక కమిట్మెంట్ అన్నది హార్ట్ఫుల్గా ఇవ్వట్లేదండి. ఇక్కడ మీ పర్సన్ ఇవ్వట్లేదు, ఇక్కడ థర్డ్ పర్సన్ ఇవ్వట్లేదు. క్లారిఫికేషన్ కార్డ్స్ అందుకనే తీస్తున్నాను, ఎందుకు ఏంటి అని. ఇప్పుడు కర్మ కదా మనం అనుభవిస్తున్నా, డీప్గా చూడాలి. అందుకని నేను ఈరోజు ఇలాగా వెరిఫికేషన్ కార్డ్ తీస్తూ మరీ చెప్తున్నాను. సో ఎండ్ ఎందుకు చెప్తున్నారు ఈ రిలేషన్షిప్కి? థర్డ్ పర్సన్ రిలేషన్, ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయినా ఎండ్ ఎందుకు చెప్తున్నారు? ఒకటి కమిట్మెంట్ ఇష్యూ అవ్వచ్చు, మ్యారేజ్ విషయం అవ్వచ్చు. మీ పర్సన్ చెప్పిన మ్యారేజ్ వాళ్ళు చేసుకోకుండా, అంటే మీ పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ చెప్పిన మ్యారేజ్ వాళ్ళు చేసుకోకుండా ఉండొచ్చు. లేదా రొమాంటిక్ థర్డ్ పర్సన్ అనుకోండి, ఫ్యామిలీ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉందాం అనుకున్నప్పుడు ఇప్పుడు థర్డ్ పర్సన్స్ చీటింగ్ చేసి వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ ఉండి ఇప్పుడు మీ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, ఓన్లీ మనీ విషయంలో మాత్రమే ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు, మనీ మాత్రమే పర్సన్ యూజ్ చేసుకుంటున్నారు. సో అందుకనే డెత్ ఎండ్ చేసుకోబోతున్నారు రిలేషన్షిప్ని. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే పాస్ట్ రిలేషన్ ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నారు అని క్లారిఫై తీస్తే సెవెన్ ఆఫ్ సోర్ట్స్ అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎందుకు గుర్తు తెచ్చుకుంటున్నారు మీ పర్సన్? మామూలుగా అయితే గుర్తు తెచ్చుకోకపోతునేమో, ఇక్కడ హ్యాపీగా ఉన్నా కదా నాకేంది అనుకునే మైండ్లో ఉండేవాళ్ళేమో అక్కడ అన్నది ఆ చీటింగ్ జరగకపోతే. ఇప్పుడు ఈ చీటింగ్ జరిగింది కాబట్టి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, అరే నేను చీట్ చేశాను కదా నా పర్సన్ని. ఇప్పుడు మీ పర్సన్ గుర్తు తెచ్చుకుంటున్నారు, కర్మ అన్నది నాకు కొట్టింది, నేను వాళ్ళని చీట్ చేసి వదిలేసి వచ్చాను నా పర్సన్స్ని, ఇప్పుడు వీళ్ళు నన్ను చీట్ చేశారు, సో నా పర్సన్ నాకు ఎంత నిజాయితీగా ఉంది అని చెప్పి గుర్తు తెచ్చుకుంటున్నారు. అదే మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ వీళ్ళని చీట్ చేయకపోతే మీరు గుర్తొచ్చేవాళ్ళే కాదు మీ పర్సన్కి. సో ఇక్కడ మీ పర్సన్ చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారండి. సో ఇక్కడ చీటింగ్ జరిగింది కాబట్టి ఇక్కడ మనసుతో ఆలోచిస్తున్నారు, రియాలిటీగా నాకు స్వచ్ఛమైన ప్రేమ ఎవరు పంచారో అని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీరు గుర్తు రావడానికి కారణం ఇక్కడ థర్డ్ పర్సన్స్ వాళ్ళని చీట్ చేశారు.
Seven of Swords energy, cheating అనేది జరిగింది. సో నేను చెప్పా కదండి ఆల్రెడీ స్టార్టింగ్, ఇక్కడ థర్డ్ పార్టీకి మధ్యన ఇంకో third party ఉంది. ఒకవేళ మీ third party ఫ్యామిలీ అనుకోండి, ఆ ఫ్యామిలీ అన్నది వీళ్ళని అలా తీసి పక్క పడేస్తున్నారు, అది జరుగుతుంది. సో సారీ, సో అర్థమైంది కదా, చీటింగ్ జరిగింది కాబట్టి మీరు గుర్తు తెచ్చుకుంటున్నారంట అండి. ఆల్రెడీ ఇక్కడ కర్మ అన్నది కొట్టేసింది మీ పర్సన్స్కి. సో ఎండ్ అవ్వబోతుందండి relation. And ten of hands ఎందుకుంది? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. టెన్ ఆఫ్ హ్యాండ్స్ ఎందుకు ఇంత ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు? జగిలవుతున్నారండి, ఆలోచిస్తున్నారు ఎటు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇంకో స్టక్ ఎనర్జీ చూడండి, Hanged Man and two of cups. ఎందుకంత ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఈ రిలేషన్ నుంచి బయట పడలేకపోతున్నారు, అలానే మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు, అలా స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. అర్థమైందా? యాక్షన్స్ అనేవి కనిపించట్లేదండి. అంటే అంత ఓవర్ బర్డెన్ ఫీల్ అవడానికి ఏంటంటే తన మైండ్ ఒకటి చెప్తుంది, తన హార్ట్ ఒకటి చెప్తుంది. ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉన్నారు ఇక్కడ. తన హార్ట్ ఏమో మీ దగ్గర రావాలని ఉంది, కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, జగలవుతున్నారు, క్లారిటీ లేదు మీ పర్సన్కి కూడా. సో ఎలా తీసుకురావాలి సిచ్యువేషన్, ఎలా హ్యాండిల్, స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఏం యాక్షన్స్ తీసుకోలేకపోతున్నాను, లైఫ్లో స్టక్ అయిపోయి ఉన్నాను, ఇక్కడ థర్డ్ పార్టీకి ప్రయారిటీ ఇవ్వాలా, ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వాలా, మీకు ప్రయారిటీ ఇవ్వాలా, అలా ఆ మైండ్లో ఆలోచిస్తున్నారండి. అందుకనే ఓవర్ బర్డెన్ అనేది మీ పర్సన్కి కనిపిస్తుంది. సో ఫైనల్గా మీ రిలేషన్ అవుట్పుట్ అన్నది ఎలా ఉంటుందో చూద్దాం. ఇది మీకోసం. సో యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ గురించి మీరు ఏం అవుట్పుట్ ఇవ్వాలనుకుంటున్నారు? స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకుంటారంటండి, న్యూ బిగినింగ్ చేస్తారంట. ఫుల్ కార్డ్ కనిపిస్తుంది. టూ ఆఫ్ కప్స్ చూసారా, వస్తారండి. Clarification, ace of cups, queen of cups. చాలా బాగా కనెక్ట్ అయి ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్ ఇక్కడ ఒక డెసిషన్ తీసుకుంటారంట, క్లారిటీ అనేది రావాలి ఇక్కడ. ఏస్ ఆఫ్ సారీ అంతే, ace of swords and two of swords వచ్చింది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ డామినేటింగ్, మీరు కానీ మీ పర్సన్ కానీ డామినేటింగ్, అలాగే అక్కడ థర్డ్ పర్సన్ కూడా డామినేటింగ్. మీ పర్సన్ ఎలాంటి మైండ్ ఆలోచిస్తున్నారంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది ఇక్కడ, అండ్ ఇక్కడ two of swords, ace of swords అనుకున్నాను, టూ ఆఫ్ సోర్డ్స్ ఏస్ చూసారు కదా. ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు, కానీ ఇక్కడ మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు, సారీ థర్డ్ పర్సన్ వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. సో నేను కంట్రోల్ చేసే నా పర్సన్ నా మాట విన్నది, నాకు ఎంతో ప్రేమ చూపించారు, వాళ్ళని నేను వద్దనుకుని ఈ థర్డ్ పర్సన్ వాళ్ళ కంట్రోల్ నేను ఉండాల్సింది ఏంటి అనే మైండ్లో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి నెగిటివ్ అన్నది జరిగితేనే కదా వాళ్ళకి మీరు ఏ పైన అయితే మీకు ఇచ్చారో మీ వాళ్ళు మీ పర్సన్స్ ఇప్పుడు వాళ్ళకి యూనివర్స్ ఆ థర్డ్ పర్సన్స్ మూలంగా ఆ పెయిన్ వాళ్ళకి ఇచ్చినాకే నొప్పి అన్నది తెలుస్తుంది. సో ఏమంటున్నారంటే మిమ్మల్ని వాళ్ళు డామినేట్ చేసేవాళ్ళు, మీరు వాళ్ళ మాట వినేవాళ్ళు. సో ఎంతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్నది, ఎమోషనల్ కనెక్ట్ అయి ఉండాలి. క్వీన్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా మదర్లా ప్రేమ చూపించారు, అర్థం చేసుకున్నారు. అంత బాగా చూసుకున్న మీరు కాదనుకుని నేను వాళ్ళని ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చాను, ఎందుకు అంత ప్రయారిటీ ఇచ్చాను, వాళ్ళు కావాలనుకుని వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను అని ఇప్పుడు బాధపడుతున్నారు. మీ విషయంలో అవుట్పుట్ ఏంటి అంటే మీ పర్సన్ ఎంత కోపంగా ఉన్నారు, ఇప్పుడు అవన్నీ తగ్గించుకుని మీతో ఒక న్యూ రిలేషన్షిప్, న్యూ బిగినింగ్స్ అనేవి చేయాలి అనుకుంటున్నారు. Fool and two of cups చూసారా, ఇప్పుడు వాల్యూ తెలిసి వచ్చింది. ఇప్పటిదాకా మీ పర్సన్ తెలియలేదు, ఇప్పుడు మీరంటే ఏంటో అన్నది అర్థమైంది. సో ఇలా ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్. అంతే, నొప్పి తెలిస్తేనే బాధ తెలుస్తుంది. మీకు ఏదైతే ఇచ్చారో యూనివర్స్ ఇప్పుడు వాళ్ళకి అదే ఇచ్చారు. చెప్పే కదండి కర్మ అన్నది ఇదే కదా మీరు అడిగింది. ప్రేమ కావాలని వెళ్ళారు, మీ ఈరోజు మన టాపిక్ కూడా అదే కదా. ప్రేమ కావాలని వెళ్ళిన మీ పర్సన్స్ వాళ్ళతో ఆ ప్రేమ అన్నది లేదు, ఆ రిలేషన్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు కార్మిక్ సిచ్యువేషన్, కర్మ బంధం, కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. ఇది హ్యాపీగా వచ్చి ఉంటే బాగానే ఉండేవాళ్ళండి అని చెప్పేదాన్ని. ఇది నెగిటివ్గా వచ్చింది, 10 of swords. So end అవుతుంది రిలేషన్. కర్మ అన్నది మీకు ఏదైతే మీ పర్సన్ ఇచ్చారో ఇప్పుడు మీ పర్సన్కి వాళ్ళు అదే ఇచ్చారు. సో చాలా పాజిటివ్ రీడింగ్ అండి. కర్మ అన్నది వాళ్ళకి ఆల్రెడీ కొట్టింది, కొడుతుందా అని మీరు అనుకుంటున్నారు, ఆల్రెడీ కొట్టింది. వాళ్ళతో మీ పర్సన్ ఏమి హ్యాపీగా లేరు, మీరు అనుకుంటున్నారు అంతే. పైకి చూపిస్తుంది ఒకటి, వాళ్ళ లైఫ్లో జరుగుతుంది ఒకటి. ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా రిలేషన్షిప్ బయటికి రావాలని చూస్తున్నారు. ప్రస్తుతానికి స్టక్ అయ్యారు, యాక్షన్స్ అయితే లేవు, బట్ తీసుకుంటారండి మీ పర్సన్. సో ఈ రిలేషన్ నుంచి బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. కర్మ అన్నది ఆల్రెడీ కొడుతుందండి. అందుకే మీ పర్సన్కి మీరంటే ఏంటి, మీ వాల్యూ అంటే ఏంటనేది మీ పర్సన్కి చాలా బాగా తెలిసి వచ్చింది. దెబ్బ పడితేనే కదా నొప్పి అన్నది ఇప్పుడు కనబడుతుంది మీ పర్సన్కి. అరే నేను ఆ పర్సన్ ఎంత బాధ పెట్టాను, ఇప్పుడు నేను అదే కదా పని, అదే పెయిన్ నేను తీసుకున్నా కదా అని అనుకుంటున్నారు. సో మీరు అడిగిన క్వశ్చన్కి నేను యాక్యురేటెడ్గానే కార్డ్స్ వచ్చాయని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ పర్సన్కి వాళ్ళకి మధ్యన గొడవలే నడుస్తున్నాయి, చెప్పా కదా, ఇదిగోండి గొడవలే, ఈగో, ఎంతసేపు ఈగో, ప్రౌడ్ ఫీలింగ్స్, అవే ఒకరినొకరు డామినేట్ గొడవలు నడుస్తున్నాయి. సో థర్డ్ పార్టీతో అయితే హ్యాపీగా లేరండి, వాళ్ళ వాళ్ళని చాయిస్లో తీసి పక్కకు పడేస్తారు. ఈగో డామినేటింగ్ అది ఎక్కువ. ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీ చూడండి, emperor and empress energy. So నేను క్లారిఫికేషన్ తీయడానికి కారణం అదేనండి, ఏం జరుగుతుంది, ఇద్దరు ఎనర్జీస్ తీయాలి కదా, ఒక్కరి ఎనర్జీస్ తీయకూడదు కదా. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్యన గొడవలే నడుస్తున్నాయి. ఆ గొడవల మూలంగానే ఇక్కడ మీ పర్సన్ బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. వీళ్ళ కర్మ అన్నది తిప్పి కొట్టేసింది. మిమ్మల్ని ఏ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంచారు, ఇప్పుడు వాళ్ళు అదే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో బయట పడబోతున్నారు. ఓకే, నీ రిలేషన్ ఎండ్ అవ్వబోతుంది. సో మిమ్మల్ని బాధ పెట్టిన మీ పర్సన్ ఇప్పుడు కర్మ అన్నది అనుభవిస్తున్నారు, అనుభవించి తీరాలి. అది మీ పర్సన్ అనే కాదండి, ప్రతి ఒక్కరు. మనం ఎవరైనా అంటే ఉత్తిగే ఏ అన్యాయంగా ఒకళ్ళని అన్నాము అంటే ఆ దేవుడు మనకు ఆ కర్మ అన్నది చూపిస్తాడు. సో మీ పర్సన్కి ఆ కర్మ అన్నది తిప్పి కొట్టింది, ఇంకా కొడుతుంది, ఇంకా బాధ అన్నది అనుభవిస్తారు. మీకు ఏ పెయిన్ ఇచ్చారో, మీకు ఏ కన్నీటిని ఇచ్చారో, మీకు ఏ మోసాన్ని ఇచ్చారో, మీకు ఏ గొడవలు పడి వెళ్ళిపోయారో, అన్వాంటెడ్గా రిలేషన్షిప్ని ఎండ్ చేసేసుకుని మిమ్మల్ని ఒక చాయిస్లా తీసి పాడేసి ఉత్తిగా బ్లేమ్ చేసి వెళ్ళిపోయారు. ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మీకు అసలు ఏ ప్రయారిటీ ఇవ్వలేదు, మనిషిలానే గుర్తించలేదు. బట్ ఇప్పుడు ఇక్కడ అక్కడ కూడా అదే జరుగుతుంది. ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవడం, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం, తిట్టుకోవడం, చాయిసెస్లా తీసుకుని నువ్వా నేనా, ఉంటే ఉండు పోతే పో, ఆ మైండ్ సెట్లో ఉన్నారు. ఇద్దరికిద్దరు కూడా ఎవరి రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకోవట్లేదు. ఎందుకంటే ఇద్దరు కూడా తగ్గే పొజిషన్లో లేరు. ఎంపరర్ అండ్ ఎంప్రెస్ వచ్చింది చూసారు కదా, నేనా నువ్వా, నేనా నువ్వా, అంతే. నువ్వు నా మాట వినాలంటే వీళ్ళు, వీళ్ళు నా మాట వినాలని వాళ్ళు, అలాగా. సో రిలేషన్ అనేది ఎండ్ అవుతుందండి. వాళ్ళిద్దరి మధ్యన గొడవలు నడుస్తున్నాయి. కర్మ అన్నది ఆల్రెడీ తిప్పి కొట్టేసింది. మీకు ఏది ఇచ్చారో వాళ్ళకి అదే ఇచ్చారు. సో ఈ రిలేషన్ అనేది ఆల్మోస్ట్ ఎండ్ అవుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి పాజిటివ్ రీడింగ్ని. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు మీ పర్సన్కి మధ్యన ఎలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయ్యి దూరం అయ్యారో ఇప్పుడు మీ పర్సన్ కూడా అదే సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి దూరం అవుతున్నారు. ఇది అండి ఈరోజు రీడింగ్. సో ఎలా అనిపించింది ఏంటి అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకుని ఇదే మీ పర్సన్ లైఫ్లో జరగాలి, త్వరగా జరుగుతుంది, ఇది మీరు అట్రాక్ట్ చేస్తూ మీ పర్సన్ మీ లైఫ్లోకి రిటర్న్ రావాలి అని చెప్పి, I mean return back రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుని ఇది జరగాలి క్లైమ్ చేసుకుని వెళ్ళండి. సో thank you అండి, thank you so much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించింది ఏంటి అది మీరు అడిగిన కంటెంటే నేను చేశాను. సో ఎలా చాలా రోజుల నుంచి అడుగుతున్నాను నన్ను ఇది, అందుకని చేశాను. సో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Okay, thank you so much అండి. బాయ్.